ఆన్ చేస్తా.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయం పదిహేనో వచనం. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టను ఆరంభించి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం దేవాలయం. అంశం ఏంటి? దేవాలయం. దేవాలయం గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం మార్కు రాసిన సువార్త పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టను ఆరంభించి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను.
దేవాలయం ఏ పాత్ర అయినా ఎవరైనా తెలియకుండా.
ఇక్కడ దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయానికి వెళ్ళారు. అక్కడ ఏం చేస్తున్నారని అంటే మనం కొన్ని విషయాలు ఇక్కడ చూడొచ్చు. ఆయన వెళ్ళారు, వెళ్ళి దేవాలయంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ చేస్తున్న విషయం, వాళ్ళు చేస్తున్న విషయం పని ఏమిటి అంటే క్రయ విక్రయములు చేస్తున్నారు. తర్వాత రోకలు మార్చువారు, తర్వాత వారి బల్లలు బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను. ఏ పాత్ర కూడా ఒక్కసారి మందిరంలోనికి వెళ్ళిన తర్వాత మరలా బయటికి అనేది తీసుకొని రాకూడదు.
తర్వాత చెబుతున్న విషయం, మరియు ఆయన బోధించుతూ నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి త్రెను. ఎలా చేశారంట? దొంగల గుహగా చేశారు. అంటే దొంగలు ఏం చేస్తారు? దొంగతనాలు చేసి తర్వాత వాళ్ళు ఒక చోటకు వెళ్ళి అక్కడ ఏం చేస్తుంటారంటే అవన్నీ కూడా ఇదిగో మాడ కూర్చొని ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు అని ఏం చేసుకుంటారు? పంచుకుంటారు అన్నమాట. వాళ్ళు దొంగతనాలు చేసి తీసుకెళ్ళి అక్కడ పంచుకుంటారు. అదే విధంగా ఇక్కడ ఏం చేస్తున్నారు? క్రయ విక్రములు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, పువ్వులు అమ్ముతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అంటే ఎలా అయిపోయింది మందిరం? ఎలా అయిపోయింది దేవాలయం? ఎలా అయిపోయింది అంటే దొంగల గుహగా అయిపోయింది అనమాట. అంటే దొంగల గుహల్లో వాళ్ళు ఏదైతే చేస్తారో ఆ మందిరంలో అలా వ్యాపారాలు జరుగుతున్నాయి అన్నమాట. దేవుని మందిరము ఎంత శుభ్రంగా ఉండాలి, దేవుని మందిరము దేవుణ్ణి ఆరాధించుకునే మందిరం ఏ విధంగా ఉండాలి, దేవుడు నివసించే మందిరం మన హృదయం శుభ్రంగా పరిశుద్ధంగా ఉండాలి. తర్వాత దేవుడు మా దేవుణ్ణి ఆరాధించే ఆ ప్లేస్ ప్రదేశం కాబట్టి అన్ ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నీట్గా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రవేశించేసరికి అక్కడ చేస్తున్న విషయాన్ని చూసి యేసుక్రీస్తు ప్రభువారు తట్టుకోలేకపోయారు. అదేవిధంగా మరి దేవుడు మన హృదయంలో, ఆయన మన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆయన దేవాలయం ఏది అని అంటే, ఆయన మందిరం ఏదంటే మన హృదయం. ఇప్పుడు ఏదంటే మన హృదయం. అక్కడ ఆయన నివసించినప్పుడు, ఆయన వచ్చినప్పుడు నీలో చెత్త చెదారం, లేకపోతే సినిమాలు, సీరియళ్ళు, లోకాశలు, ఇవన్నీ కోపాలు, ద్వేషాలు అన్నీ అక్కడ ఉంటే ఆయన ఎంత బాధపడతారో. ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ చూసి ఎంత బాధపడ్డారో, నీలో కూడా మరి ఆయన వచ్చినప్పుడు, ఆయన ఉన్నప్పుడు, ఆయన నీలోకి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నీలో ఉంటే ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. ఆయన శరీరం రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరిలో కూడా ఆయన నివసిస్తారు, ఆయన ఉంటారు. మరి ఆయన ఉన్నప్పుడు నువ్వు బూతులు మాట్లాడితే ఆయన ఎంత బాధపడతారు, నువ్వు కోపడితే ఎంత బాధపడతారు, నువ్వు అబద్ధాలు ఆడుతుంటే ఎంత బాధపడతారు, నువ్వు తప్పులు చేస్తుంటే ఎంత బాధపడతారు. ఆ దేవాలయంలో కూర్చొని మన మందిరంలో అవన్నీ చేస్తే అంత బాధపడ్డారు. మరి ఆయన నివసించే మందిరంలో మరి అది శుభ్రంగా లేకపోతే, పరిశుద్ధంగా లేకపోతే ఆయన ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. దేవునిని సంతోషపెట్టే వారిగా ప్రతి ఒక్కరు కూడా జీవించాలి, ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. మందిర పనుల విషయాల్లో కానీ, ఏ విషయంలో కానీ, దేవాలయం విషయంలో కానీ, దేవుడు నివసించే మన హృదయం విషయంలో కానీ, ఏ విషయంలో కూడా అజాగ్రత్త అనేది లేకుండా జాగ్రత్త కలిగి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో జీవించాలి. దేవాలయమును కాపాడుకోవాలి మన. అలాగే దేవుని మందిరం విషయంలో శుభ్రంగా ఉండాలి. దేవుడు నివసించే మన హృదయం, ఆ మందిరం కూడా ఎలా ఉండాలంటే శుభ్రంగా ఉండాలి. అందుకే చెప్తున్నారు కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయంలో చెప్తున్నారు అనమాట. హృదయం శుద్ధిగా లేకపోతే నువ్వు దేవుణ్ణి ఎలా చూస్తావు? హృదయంలో చెత్త చెదారం అంతా పెట్టుకొని నువ్వు లోకాశలతో జీవిస్తుంటే దేవుని నువ్వు ఎలా చూస్తావు? ఒక్కసారి ఆలోచించండి. పరిశుద్ధత విషయంలో ప్రభువు రాజీ అనేది పడడు, పరిశుద్ధాత్మ దేవుడు రాజీ పడడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దేవాలయం విషయంలో ఎలా ఉండాలి అని అంటే జాగ్రత్తగా ఉండాలి. ఆయన వచ్చినప్పుడు అక్కడ దేవాలయం ఏ విధంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వచ్చినప్పుడు, ఆయన రాకడ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధంగా ఉండాలి. క్రీస్తు ఎదుట ఎలా ఉండాలి అంటే పరిశుద్ధులుగా నిలబడాలని దేవుడు కోరుకున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకుని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.